Friends, Australia star cricketer Usman Khawaja match మధ్యలో గ్రౌండ్లోనే రక్తం కక్కాడు. ఆస్ట్రేలియా వెస్టిండీస్ మధ్య అడిలైడ్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. వెస్టిండీస్ పేసర్ షమర్ జోసెఫ్ వేసిన డెడ్లీ బౌన్సర్ ఖవాజాను గాయపరిచింది. ప్రమాదకరమైన ఆ బౌన్సర్ ఖవాజా హెల్మెట్ కింది భాగంలో తగిలి దవడను కూడా బలంగా తాకింది. దీంతో అతని దవడ భాగానికి గాయం కావడంతో పాటు ఖవాజా రక్తం కక్కుకున్నాడు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి cricket అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. ఇంతకుముందు ఇలాంటి డెడ్లీ బాల్తో ఆస్ట్రేలియా యువ కెరటమైన ఫిలిప్ హ్యూయస్ 25 ఏళ్లకే మరణించడంతో అందరూ ఆందోళన చెందారు. అయితే అంత ప్రమాదకరమైన బౌన్సర్ తగిలిన తర్వాత గ్రౌండ్ వీడిన ఖవాజా పరిస్థితి ఎలా ఉందో అని సోషల్ మీడియా వేదిక ప్రశ్నిస్తున్నారు. కాగా తన ఆరోగ్య పరిస్థితిపై ఖవాజానే స్వయంగా సోషల్ మీడియా వేదికగా స్పందించాడు. తాను ఇప్పుడు బానే ఉన్నానని పేర్కొనడంతో cricket అభిమానులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే క్రికెట్లో ఇలాంటి గాయాలు కావడం సాధారణమే అయినా ఖవాజా రక్తం కక్కుకోవడంతో మ్యాటర్ సీరియస్ అయింది. కానీ అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి స్కాన్ తీయించారు. దీంతో పెద్ద ప్రమాదం ఏమీ లేదని తెలిసింది. ఇదే విషయాన్ని Australia captain Pat Cummins match ముగిసిన తర్వాత వెల్లడించారు. తాను ఖవాజాతో మాట్లాడాడని, అతను బానే ఉన్నాడంటూ కమ్మిన్స్ పేర్కొన్నాడు. ఇక మ్యాచ్ విషయానికొస్తే పాకిస్తాన్తో విజయాలతో సూపర్ జోష్లో ఉన్న ఆస్ట్రేలియా అదే వరుసలో వెస్టిండీస్తో కూడా తొలి టెస్టు మ్యాచ్ను 3 రోజుల్లోనే ముగించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసి వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 188 పరుగులకు ఆలౌట్ అయింది. ఇక ఆస్ట్రేలియా తమ తొలి ఇన్నింగ్స్లో 283 పరుగులు చేసి ఆలౌట్ అయింది. రెండో ఇన్నింగ్స్లో కరేబియన్లు కేవలం 120 పరుగులకే ఆలౌట్ కావడంతో ఆస్ట్రేలియా ముందు కేవలం 26 పరుగుల లక్ష్యం మాత్రమే ఉంది. ఈ టార్గెట్ను ఆస్ట్రేలియా ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా ఛేదించింది. అయితే ఈ 26 పరుగుల టార్గెట్ను ఛేదించే క్రమంలోనే ఖవాజా గాయపడి రిటైర్డ్ హార్డ్గా వెనుదిరిగాడు. ఫ్రెండ్స్, ఖవాజా గాయంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.